Welcome back to Ramadhutha Tractors. Friends, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోద్దు. దీనివల్ల మనం ఎప్పుడైతే ఒక వీడియో అప్లోడ్ చేస్తామో మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మనం ఈరోజు చూసుకుంటే మన దగ్గరకు వచ్చిన vehicle Mahindra Yuvo Tech Plus 575 అండి. మీరు ఒకసారి ఓవరాల్ వెహికల్ చూడండి. మనకి ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ. మనకి నాలుగు టైర్లు కూడా అపోలో ఉన్నాయండి. లాంగ్ రూపు బండి చాలా నీట్గా ఉంది. టైర్స్ మనకు వచ్చేసి 90% ఉన్నాయి. చాలా తక్కువ నడిచింది వెహికల్. మీరు ఇలా చూసుకుంటే మనకి ఇది వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ అండి. మనకి టాప్ లింక్ ఇచ్చు అడ్డపట్టి అన్నీ ఉన్నాయి. మీకు సాధ్యమైనంత వరకు వీడియోలోనే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాము. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది. మనం ఎప్పుడైతే ఒక వీడియో పెట్టినామో దాని మీద మొబైల్ నెంబర్ ఇస్తున్నామో అది ఫోన్ చేయడానికి మాత్రం కాదండి. అసలే నాకు ఫోన్ చేయకండి. ఓన్లీ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నాకు వాట్సాప్లో ఎప్పుడైతే మీరు మెసేజ్ చేస్తారో మా వాట్సాప్ క్యాట్లాగ్ లింక్ వస్తుంది. దాని మీద ప్రెస్ చేస్తే మా దగ్గర ఉన్న అన్ని ఏవైతే ప్రజెంట్ ఏ వెహికల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయో అది మొత్తం లిస్ట్ వస్తుందండి. మీరు చెక్ చేసుకోవచ్చు. దానికోసమే పెడుతున్నాను నేను మొబైల్ నెంబరు, జస్ట్ వాట్సాప్ కోసం పెడుతున్నాను. మీరు చూసుకుంటే వెహికల్ చాలా నీట్గా ఉంది. మీకు ఒకసారి వెహికల్ యొక్క రీడింగ్ కూడా చూపెడతాను. మనకు 691 గంటలు నడిచిందండి వెహికల్. మనకు సైడ్ గేర్ ఉంటుంది, డ్యూయల్ క్లచ్ ఉంటుంది. 2023 Model. మీరు చూసుకోవచ్చు ఇంజన్ కూడా ఇప్పటివరకు ఎక్కడ ఏది ఓపెన్ చేయలేదండి. ఇంజనే కానీ గేర్ బాక్సే కానీ క్లచ్ పేడే కానీ ఏది ప్రాబ్లం లేదు, ఏది ఓపెన్ చేయలేదు. జస్ట్ మనకు దీనికి ప్రాబ్లం అంటూ చెప్పుకుంటే బానట్ ఒకటి చిన్నగా డ్యామేజ్ అయిందండి ఫ్రంట్ లో. మీరు చూసుకోవచ్చు, ఇది డ్యామేజ్ ఉంది. మనం ప్రజెంట్ వెహికల్ ఎలా ఉందో అదే కండిషన్ లో అమ్ముతాము. ఇప్పటి వరకు దీని మీద ఏం పెండింగ్ ఉన్నా మేము క్లియర్ చేసి ఇస్తామండి పేపర్ పరంగా. ఇకపై దీని మీద ఏదైనా మీరే చూసుకోవాలి. ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం మీరే కట్టుకోవాలి, మీ పేరు మీద మీరు చేయించుకోవాలి. టోటల్ తెలంగాణ ఎక్కడికైనా సీసీ ఇస్తాము, అదర్ స్టేట్ వాళ్ళకి ఎన్ఓసి ఇస్తాము, ప్రాబ్లం లేదు. పేపర్ అంతా క్లియర్ చేసి ఇస్తాం. మీరు చూసుకోండి, ఫోర్ వీలర్ కూడా ఏం ప్రాబ్లం లేదు, ఫోర్ వీలర్ కూడా.
మీరు ఇంక ఇలా చూసుకుంటే మనకు Mahindra Yuvo Tech Plus 575 DI, ఇది 46 HP వస్తుందండి. 4 wheel drive vehicle. ఇది మనకు RTA Bhupalpally ఉంది. పేపర్స్ కూడా క్లియర్ ఉన్నాయి. రిజిస్ట్రేషన్ అయిన వెహికలే అండి. మీకు ఫైనాన్స్ కావాలన్నా చేయించుకోవచ్చు. మనం దీని ప్రైస్ వచ్చేసి 2023 మోడల్, దీని ప్రైస్ 7,60,000 చెప్తున్నాము. మీరు వస్తే లిటిల్ బిట్ బార్గెన్ మాత్రమే ఉంటుంది, బాగా వేరియేషన్స్ అయితే రావు. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ప్రైస్ వచ్చేసి Mahindra Yuvo Tech Plus 575 2023 model 7,60,000 ఉంది. లొకేషన్ వచ్చేసి వరంగల్ దగ్గర ఆత్మకూరు శ్రీ రామదూత ట్రాక్టర్ కన్సల్టెన్సీలో ఉంటుంది. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. మీరు లైవ్కి వచ్చి చెక్ చేసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవచ్చు లిటిల్ బిట్ బార్గెన్. ఇలాంటి మరిన్ని ట్రాక్టర్ వీడియోస్ కోసం do subscribe to Ramadhutha Tractors. Thank you.